Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గురజాల నియోజకవర్గంలో వివిధ అనారోగ్య కారణాలతో బాధపడుతూ హాస్పిటల్లో చికిత్స చేయించుకొని మరియు ఆర్థిక స్తోమత లేక చికిత్స చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్న పేద ప్రజలకు బాసటగా ఉన్న ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 36 మంది లబ్ధిదారులకు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు 31,78,168 రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేయటం జరిగింది.
శంకర్రావు గారు, అందే శంకర్రావు, అయ్యనాల వెంకట్రావమ్మ.
ముఖ్యంగా ఈరోజు మనం 79వ ఇండిపెండెన్స్ డే చాలా ఘనంగా కూడా జరుపుకున్నాం. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఈరోజు ఒక మంచి కార్యక్రమం, స్త్రీ శక్తి కార్యక్రమాన్ని కూడా మహిళల కోసం ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణం కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. మహిళలు హర్షధ్వానాల మధ్య రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం మొదలైంది. అదేవిధంగా ఇక్కడ చూస్తే మనం మన నియోజకవర్గంలో కుమారస్వామి జానపాడు 1,53,552, అందే శంకర్రావు మాచవరం 87,479 రూపాయలు, అయినాల వెంకటరామ పులిపాడు 81,000, షేక్ సాదికా తంగెడ 80,518, ఆరుద్ర నరసింహారావు పిడుగురాళ్ల టౌన్ 73,701 రూపాయలు, వేముల రమణయ్య పిడుగురాళ్ల టౌన్ 70,000, సీతాన్నపల్లి సింగరయ్య పిల్లట్ల 62,114 రూపాయలు, కూరపాటి పెద్ద సాయిబాబు చంద్రగుడిపాడు 60,577 రూపాయలు, చింతపల్లి మౌలాలి తంగెడ 60,000 రూపాయలు, పేరుపోగు వెంకటేశ్వర్లు కరాలపాడు 53,953 రూపాయలు, పుల్లేరు రాజేశ్వరి పులిపాడు 52,805 రూపాయలు, షేక్ మహమ్మద్ నాగుల్ తురకపాలెం 50,891 రూపాయలు, కున్నపరెడ్డి సునీత వీరాపురం 45,028 రూపాయలు, ఊటుకూరి స్థానవల్లి తంగెడ ఎల్ఓసి 3 లక్షల రూపాయలు, ముడేల అంబిరెడ్డి కరాలపాడు ఎల్ఓసి 2 లక్షల రూపాయలు, షేక్ సుబాని తురకపాలెం ఎల్ఓసి 1,75,000 రూపాయలు, సిద్ధి రాఘవాచారి చెన్నాయిపాలెం మాచవరం మండలం ఎల్ఓసి 1,50,000 రూపాయలు, ఉద్దండి వెంకటేశ్వర్లు గోవిందాపురం ఎల్ఓసి 1,50,000 రూపాయలు, కట్టమూరి అరుణకుమారి పిడుగురాళ్ల టౌన్ ఎల్ఓసి 1,20,000 రూపాయలు, గూడల శ్రీనివాసరావు, రామపురం క్యాంప్, మాడుగుల ఎల్ఓసి 50,000 రూపాయలు. 19/1/25 23 మందికి ఇచ్చాం, 40,03,000. 18/2 21 మందికి ఇచ్చాం, 21,07,000. 22/3 39 మందికి ఇచ్చాం, 35,36,000. 1/6న 26 మందికి ఇచ్చాం, 43,80,000. 21/6న 32 మందికి 21,57,000 ఇచ్చాం. ఈరోజు 36 మందికి 31,75,000, మొత్తం 2,19,63,000 ఇచ్చాం.
టౌను 2,07,499. కమదాన కుమార్ స్వామి జానపాడు లక్ష. కమదాన కుమార్. అయ్యనాల వెంకట్రామమ్మ.